నమస్తే అండి, నా పేరు హర్నాథ్, నేను రిటైర్డ్ బ్యాంకర్నండి. ఈమె నా మిస్సెస్ శేషకుమారి.
నమస్తే.
నేనేంటంటే నా ఉద్యోగరీత్యా 33 సంవత్సరాలు ఇంచుమించుగా దేశమంతా తిరగడంతో వివిధ ప్రాంతాలు తిరిగాం. అంటే అస్సాం నుంచి కేరళ, తమిళనాడు, కలకత్తా అలా డిఫరెంట్ ప్లేసెస్ తిరగడంతో మాకు ఒరిజినల్గానే మాకు ఒక ఇంట్రెస్ట్ అనేది ఉండేది. ఏదో మొక్కలు పెంచాలి, ఆ మొక్కల్ని డెవలప్ చేసుకోవాలి, దాంట్లో కొంత హ్యాపీనెస్ మనం పొందాలి అనే దాంతో ఏంటంటే మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఉన్న ప్లేస్లోనే మొక్కలు పెంచుకోవడం, కుండీల్లో చిన్న చిన్న మొక్కలు పెంచడం అనేది జరిగేది. సో అదేంటంటే మనకి ఉద్యోగ రీత్యా ఏంటంటే ఫుల్ టైం దాని మీద స్పెండ్ చేయలేమండి. ఇకపోతే రిటైర్డ్ అయిపోయిన తర్వాత మాకు ఖాళీయే కాబట్టి నాకు నచ్చిన టైం అంతా ఫుల్ టైమే కాబట్టి ఇక ఆల్రెడీ మాకు విద్యుత్ కాలనీలో మేము ఉంటా ఉంటే రాజమండ్రిలో, ఇక్కడ మాకు సొంత హౌస్ కూడా ఉంది. ఇప్పటిదాకా 20 ఏళ్ళ బట్టి అద్దెకు ఉండేవారు కాబట్టి మేము ఎప్పుడైతే ఆక్యుపై చేసామో ఇది మాకు నచ్చినట్టుగా దీన్ని డిజైన్ చేసుకున్నాం. ఆ రకంగా ఏంటంటే కింద kitchen garden కింద ప్లాన్ చేసాము. కింద floor, first floor, second floor మాకు 2 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఆ రెండు కూడా టెర్రస్ గార్డెన్ కింద స్టార్ట్ చేసాం. ఈ మొక్కల గురించి ఎక్కువగా ఆవిడే ఇన్వాల్వ్ అవుతూ ఉంటుంది. నేనేంటంటే జస్ట్ క్యాటలిస్ట్ని, ఎందుకంటే సపోర్ట్ చేస్తాను కాబట్టి నాకన్నా ఆవిడ మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతుంది కాబట్టి ఆవిడ చెప్తుందండి మిగతా విషయాలన్నీ కూడా.
హాయ్ అండి, నమస్తే. నా పేరు శేషకుమారి. ఈరోజు ఇలా మీ అందరినీ కలుసుకోవడం, మా టెర్రస్ గార్డెన్ చూపించే అవకాశం నాకు రావడం అనేది చాలా చాలా అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అనేది మేమిద్దరం అనుకోకుండా స్టార్ట్ చేసింది ఏం కాదండి. కొద్దిగా మా ఇంటి అవసరాలకి, అంటే ఇప్పుడు రకరకాల రసాయనాలు వాడటంతో క్యాన్సర్ ఇటువంటివి కూడా హెల్త్ ఇష్యూస్ కూడా పెరిగిపోయినాయి కదా. వీటిలన్నింటినీ ఎంతో కొంత మనం ఇంటి పంటలు పండించుకోవడం ద్వారా మాకు అటువంటి ఇబ్బందులు ఏమీ లేకుండా ఉన్నట్టు ఉంటుంది. ప్లస్ రిటైర్ అయ్యాక లైఫ్ అనేది బోర్ ఉండకూడదు, మనం కూడా బిజీ అవ్వాలి. ఫుల్ ఏదో ఒకటి యాక్టివిటీ పెట్టుకున్నాం అనుకోండి, మనకటు కాలక్షేపం కింద ఉంటుంది, బాడీకి ఎక్సర్సైజ్ కింద ఉంటుంది. ముందుగానండి అన్నిటికంటే ముందు మనశ్శాంతి అండి. మనకి మొక్కల దగ్గరికి వచ్చామంటే ఇంక అన్ని సమస్యలు దూరం అయిపోతాయండి. హాయిగా ఆ మొక్కలతో మాట్లాడుతూ వాటికి ప్రూనింగ్ చేసుకుంటూ ఎరువులు ఇచ్చుకుంటూ ఇలా తిరుగుతూ ఉంటే మనకి తెలియకుండానే మన మనసుకి ప్రశాంతత వస్తుంది. అలాగే మంచి కాలక్షేపం అండి. మన పర్యావరణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచి మన ఇంటి నుంచి అటు ఎటువంటి చెత్తలు చెదారాలతోటి 10 మందికి ఇబ్బంది కలిగించకుండా మన పని మనకి 10 మందికి పచ్చదనాన్ని పంచేలాగా, పర్యావరణానికి చక్కటి ఆక్సిజన్ అందించేలాగా చెయ్యగలిగితే అదే పెద్ద ప్రజాసేవ కింద ఫీల్ అవుతానండి. ఆ రకంగా మా దంపతులిద్దరం కూడా ఒక 5 years నుంచి స్టార్ట్ చేసిన టెర్రస్ గార్డెన్ ఇది. ఈ టెర్రస్ గార్డెన్ మేము స్టార్ట్ చేసినప్పుడైతే మాకు చెప్పాలంటే నేను ఏజీ బీఎస్సీ అంటే నేను బాటనీ బీఎస్సీ అండి. చేసినా కూడా ఈ మొక్కలు కాయగూరలు పెంచడం ఇవన్నీ అంత ఆషామాషి కాదండి. చాలా చాలా ఇబ్బందులు వచ్చేవి. అసలు కుండీ సైజ్ ఏంటి, మొక్క ఏ పాటలు ఏది పెట్టాలి, ఏ సీజన్లో ఏది పెట్టాలి, ఏదైనా చీడపీడ వస్తే ఏం చెయ్యాలి, మట్టి ఎలా కలపాలి, ఇలా ఒక్క డౌట్ కాదండి, చాలా చాలా డౌట్స్ వచ్చేవి. ఈ డౌట్స్ గురించి ఎవరిని అడగాలో అర్థమయ్యేది కాదు. అటువంటి టైంలో చాలా లక్కీగా పంటల గ్రూప్స్, రకరకాల గ్రూప్స్ పరిచయం వారి ద్వారా తెలుసుకోవడం, ఇంకా నాలెడ్జ్ పెంచితే పెంచుకుంటే మనం ఇంకా బాగా చేసుకోవచ్చు గార్డెన్ అన్నట్టుగా నేను టెర్రస్ గార్డెన్ Acharya NG Ranga university వారి టెర్రస్ గార్డెన్ కోర్స్ ఉందండి ఆన్లైన్లో. అది చాలా తక్కువ ప్లస్ ఖర్చు అవుతుంది మనకి, తక్కువ సమయంలో కూడా మనకి ఎక్కువ నాలెడ్జ్ వస్తుంది. అటువంటి కోర్సు నేను పూర్తి చేశాను. అలాగే మనకి ఈ పంటలు అవి చక్కగా రావాలంటే క్రిమికీటకాలు కూడా మన గార్డెన్లోకి రావాలండి. అప్పుడే మనకి మంచి ఫలసాయం వస్తుంది. అంటే మనకి పాలినేషన్ అంటాం కదా, ఫలదీకరణ జరిగితేనే మనకి శ్రమ తగ్గ కష్టపడ్డదానికి ఫలితం లభిస్తుందండి. అందుకని తేనెటీగల పెంపకం మీద కూడా నేను టెర్రస్ గార్డెన్ కోర్స్ చేశాను. టెర్రస్ గార్డెన్ మీద మనం మొక్కలు పెట్టాలంటే మనకి ముఖ్యంగా అవసరమైంది కుండీలే కదండి. ఆ కుండీల కోసం మీరు ఎక్కువ ఏం ఖర్చు పెట్టక్కర్లేదండి. చాలా సులభంగా మనకి పెయింటింగ్ డబ్బాలు ఉంటాయి కదా, అంటే పెయింట్ ఇళ్ళకి పెయింట్ వేసే డబ్బాలు, అవి చక్కగా మనకి 20 లీటర్స్ డబ్బాలండి. అవి మహా అయితే మ్యాక్సిమం ఎంత ఎక్కువ రేట్ అన్నా 100 రూపీస్ ఉంటుంది. అది ఒక్కసారి మీరు కలెక్ట్ చేసుకుని పెట్టుకున్నారనుకోండి, ఈజీగా ఒక 8 years వచ్చేస్తుంది ఒక్క పార్ట్ మీకు. అలాగే బ్లాక్ టబ్స్ ఉంటాయండి. ఆ బ్లాక్ టబ్స్ 100 రూపీస్ ఉంటాయి. దాంట్లో వెడల్పుగా ఉండే వాటిల్లో తీగజాతి మొక్కలు వేసుకోవచ్చు. అలాగే దాంట్లో చిన్నవి ఉంటాయి, రకరకాల సైజుల్లో ఉంటాయి. మనకి ఏ పాట్ సైజుకి ఏ మొక్క అవసరం అవుతుంది అన్నది కూడా మనం గ్రహించాలండి. అలాగే ఈ పెయింట్ డబ్బాలు ప్లెయిన్గా అలా పెట్టేస్తే మనకి లుక్ ఉండదు అని మనకైనా ఓపిక ఉందనుకోండి, చక్కగా దాని మీద డిజైన్ చేసుకోవచ్చండి. అలాగా నేను కొన్ని డిజైన్ కూడా చేసి పెట్టుకున్నాను నా గార్డెన్లోను. ఇప్పుడైతే గార్డెన్ పెరిగిపోయాక ఇంకా పళంగా పెట్టేస్తున్నాను పార్ట్స్. అలాగే ఈ డబ్బాలే ఉండాలి లేకపోతే బ్లాక్ టబ్సే కొనాలి అని ఏం లేదండి. మన ఇంట్లో రకరకాల ఉపయోగించేసి వదిలేసిన పాత్రలు కూడా వాడుకోవచ్చు. అలాగే లో బడ్జెట్లో మనం స్టార్ట్ చేయాలి, మనం ఈ డబ్బాలు ఇదంతా తేలేము, ఇంట్లో అన్నీ నేను కట్ చేసి పెట్టలేను అనుకుంటే మనకి రెడీమేడ్గా బ్లాక్ కవర్స్ దొరుకుతాయండి. ఒక కేజీ మహా అయితే మీకు 100 రూపీస్ ఉంటుంది. ఆ కేజీకి మనం తీసుకునే సైజుని బట్టి అంటే డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయండి. మనకి ఒక సింగిల్గా ఒక వంగ మొక్క నాటుకునేలాగా ఉంటాయి, 4 వంగ మొక్కలు ఒకసారి నాటుకోగలిగేలా ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో ఉంటాయి. అవి కేజీల లెక్క నమ్ముతారు. ఒక కేజీ తెచ్చుకుంటే నార్మల్గా ఒక 2 వంగ మొక్కలు వేసుకునేలాగా 8x7 అలా తెచ్చుకోగలిగితే కనుక, అంటే నేను ఎగ్జాంపుల్కి చెప్పానంతే, మీకు నెంబర్ కరెక్ట్గా అదే ఎగ్జాంపుల్ ఆ నెంబర్లో వెయ్యాలని ఏం కాదు. ఒక 40 కవర్ల దాకా వచ్చేస్తాయండి 100 రూపాయలకి. లేకపోతే కొంచెం మనం ఎక్కువ పెద్ద సైజ్ అయితే కనుక తక్కువ వస్తాయి. అలాగే తెచ్చుకుంటే కనుక మనకి చాలా తక్కువ బడ్జెట్లో గార్డెన్ని మనం డెవలప్ చేసుకోవడానికి కుండీలు అమర్చుకున్నట్టు అవుతుందండి. మనం అలాగా ప్లాన్ చేసుకోవాలి, ఎక్కువ బడ్జెట్ పెట్టేయకూడదు. ఎక్కువ శ్రమపడి ఒకసారి వాళ్ళు టోకెన్ తీసుకొచ్చేసి ఒక 20 టబ్బులు, ఒక 20 ఏమో టిన్నులు ఇలా తెచ్చేసుకున్నారనుకోండి, మీకు ఎలా చేయాలి ఏంటన్నది ప్లానింగ్ కూడా మనకు ఉండదు. కాబట్టి ఎండ ఎక్కడ తగులుతుంది, ఎండ ఏ ఏరియాలో ఏది పెట్టాలి, ఎండ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఆ ఎండను బట్టి ఆ ఎండ తగిలే చోట కొంచెం పెద్ద మొక్కలు, ఎండ అవసరమైన మొక్కలు, కొంచెం నీడ ఉండే చోట ఆకుకూర మొక్కలు, ఇలా డిజైన్ చేసుకుని మన కుండీలు సెట్ చేసుకుంటే మనం శ్రమ పడ్డందుకు తగ్గ ఫలితాన్ని మనం పొందొచ్చండి. టెర్రస్ గార్డెన్లో మనం మొక్కలు పెంచాలనుకున్నాకండి, ఫస్ట్ మన కాన్సన్ట్రేషన్ ఆకుకూరల మీద పెట్టుకుంటే మనకి కొంచెం కాన్ఫిడెన్స్ పెరుగుతుందండి. ఏంటంటే అవి ఆకుకూరలు చాలా ఈజీగాను మొలకెత్తుతాయి, అలాగే మనకి దిగుబడి కూడా త్వరగా వస్తుందండి. అంటే ఇప్పుడు తోటకూర ఇలా ఇటువంటివి వేసుకుంటే, మెంతికూర ఇటువంటివి చాలా త్వరగా పెరుగుతాయి. మనకి ఈజీగా మనం వంటింట్లో వండుకొని తిన్నాం అనుకోండి, ఆ సాటిస్ఫాక్షన్ ఇంట్లో వాళ్ళు కూడా ఫీల్ అవుతారు. మనకు కూడా టెర్రస్ గార్డెన్లు ఇంకా పండించాలి అనే రకంగా ఒక స్ఫూర్తిగా అనిపిస్తుంది అనమాట. అందుకని టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఫస్ట్ మనం ఆకుకూరలతో స్టార్ట్ చేసుకుంటే అండి చక్కగా మనకి ఇంకా ఇంకా వృద్ధిలోకి వచ్చేలాగా మొక్కలు పెంచుకోవడానికి మనకి స్ఫూర్తినిస్తాయి అన్నమాట ఆకుకూరలు. ఇప్పుడు మా గార్డెన్లో ఉన్న ఆకుకూరలు నేను చెప్తున్నానండి. ఎర్ర తోటకూర, పచ్చ తోటకూర అంటే మనకి నార్మల్గా మార్కెట్లో దొరుకుతూ ఉంటుంది కదండి. అలాగే కొయ్య తోటకూర అండి, ఇది కూడా మనకి కలుపు మొక్కల కింద కూడా పడి లేచేస్తూ ఉంటుంది, అది పడేయక్కర్లేదండి, చాలా బాగా ఉపయోగించుకోవచ్చు. నెక్స్ట్ పొనగంటి, అది కంటి ఆరోగ్యానికి చాలా మంచిదని మనకి తెలిసిందే కదా. దాంట్లోనే ఎర్ర పొనగంటి ఉంటుందండి, అదైతే అసలు జీరో మెయింటెనెన్స్, ఒక్కసారి నాటుకున్నామంటే అలా వస్తానే ఉంటుంది. నెక్స్ట్ మా దగ్గర ఉన్నవి మెంతికూర అండి. మెంతికూర, కొత్తిమీర, బచ్చలి, సిలోన్ బచ్చలి, నెక్స్ట్ చుక్కకూర, పాలకూర. పాలకూర అంటేనే మనకి చాలా మంచి రిచ్ విటమిన్స్ అవి ఉన్న ఆకుకూర కదండి. అసలు ఆకుకూరలోనే మంచి పోషకాలు ఉంటాయి. అందులోనూ ఈ పాలకూర అనేది మనకి ఒకసారి నాటుకుంటే ఒక 6 months వరకు కూడా చూసుకోక్కర్లేదు. అలాగే డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పుదీనా, ఇక ఏది కూడా మనం మార్కెట్కి వెళ్ళక్కర్లా. కరివేపాకు ఒక్క చెట్టు నాటుకున్నాం అనుకోండి, ఇంక దాన్ని మనం సేవ ఏం చేయక్కర్లా, అదే మనకి ఇస్తూ ఉంటుంది. అలాగా డిఫరెంట్ డిఫరెంట్ ఆకుకూరలు అండి. మనకి కలుపు కింద కూడా కొన్ని మొక్కలు వచ్చేస్తాయండి. గలిజేరు, దాంట్లో తెల్లదే ఉంటుంది, ఎర్రదే ఉంటుంది. అలాగే పులిచింతాకు, అలాగే పప్పు కూర, ఇలా రకరకాలు ఉంటాయండి. అవి మనం కష్టపడకుండానే దేవుడు మనకి ఆ బోనస్ పాయింట్స్ కింద ఇస్తూ ఉంటాడు అనమాట గార్డెన్లో. అలాగా రకరకాల ఆకుకూరలు చాలా ఈజీగా మన గార్డెన్లో మనం గ్రో చేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా నేను మా గార్డెన్లో పండిస్తున్నాను, రకరకాల ఆకుకూరలు. మా ఇంట్లో పెంచుతున్న రకరకాల కాయగూరలు అండి. ఎందుకంటే నేను ముందే చెప్పాను కదా, ఒకటే రకం కాయగూరలు పెట్టేసుకుంటూ ఉంటే మనకే బోర్ అయిపోతుందండి ఒకటే వెరైటీ తినడం. అందుకని చెప్పేసి అన్ని రకాలు, అంటే మన ఫ్యామిలీ ఎంతమంది మెంబర్స్ ఉన్నారు దానికి తగ్గట్టుగా మనం ప్లాన్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ టెర్రస్ గార్డెన్లో పెంచుతున్న కాయగూరలు చెప్తాను. వంగలో 2 రకాలండి. అంటే ఎక్కువ వెరైటీస్ పెంచిన దగ్గర నుంచి మనకి అవే వెరైటీలు ఎక్కువైపోతాయండి అదే కాయగూర. అందుకని వంగలో 2 రకాలు, అంటే తెలుపు నలుపు. అలాగే బెండలో 2 రకాలండి, స్టార్ బెండ, నార్మల్ బెండ, గోరుచిక్కుడు, పచ్చిమిర్చి. అది లేకుండా మనకి ఏ అవసరం గడవదు కదండి, అందుకని పచ్చిమిర్చి మాత్రం ఎక్కువ పార్ట్స్ పెట్టుకుంటాను నేను. అలాగే చిక్కుడు అండి, పాట్లో పెరిగే చిక్కుడు. అలాగే తమ్మకాయలు, అన్ని రకాల వెజిటబుల్స్ ఉండాలి అన్న దృష్టితోటి రకరకాలుగా కలెక్ట్ చేసుకుని పెట్టిన కాయగూరలు అనమాట అండి ఇవి. మనకి ఫ్రెండ్స్ ద్వారా కూడా విత్తనాలు షేర్ చేసుకోవడం ద్వారా మన గార్డెన్లో అన్ని రకాల కాయగూరలు పెంచుకునే అవకాశాన్ని మనం తీసుకోవచ్చండి. టమోటో అండి, దాంట్లో కూడా 2 రకాలు ఉన్నాయి. ఇక మన కాయగూరల విషయాలకు వస్తే కనుక ఇక క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా మనం చాలా సులువుగా పెంచుకోవచ్చండి. చక్కగా ఎటువంటి రసాయనాలు వాడకుండా చక్కగా ఆర్గానిక్ పద్ధతిలో మనం చాలా ఈజీగా పెంచుకోగలిగే కాయగూరే లో లిస్టులోనే మనం క్యాబేజీ, కాలీఫ్లవర్ కూడా యాడ్ చేసుకోవచ్చు.
తీగజాతి కాయగూరలు పెంచడం కోసం పందిర్లు కావాలి కదండి. ఆ పందిర్లు మాటి మాటికి మనం వేసుకునేలాగా, లేదంటే ఐరన్ అయితే కనుక తుప్పట్టేస్తూ ఉంటాయి, వాటికి సేవ చేస్తూ ఉండాలి. అలా ఏం లేకుండా కొద్దిగా ఖర్చైనా కళాయి గొట్టాలని ఉంటాయండి. వాటితోటి వేయించేసుకుంటే ఇదిగోండి కొంచెం హైట్ ఎక్కువతోటి ఒకటి వేయించాము, కొంచెం హైట్ తక్కువతోటి ఒకటి వేయించామండి. ఈ హైట్ ఎక్కువ ఎందుకంటే పైనేమో మనకి పాలినేషన్ అవసరం లేని చిక్కుడు జాతి అటువంటివి, కింద ఇంకొక లేయర్ కింద మనం డొక్క తాళ్ళు అవి కట్టేసుకుంటే అండి, కొబ్బరి తాళ్ళు ఉంటాయి కదండి, కట్టేసుకుని బీర, ఆనబ ఇటువంటివి మనకు అందుబాటు అంటే పాలినేషన్ ఈజీగా చేసుకోగలిగే హైట్లో ఒకటి వేసుకునేలాగా పందిర్లు సెట్ చేసుకున్నామండి. పందిర్లు ఉంటేనే మనకి తీగజాతి కాయగూరల నుంచి మంచి దిగుబడి వస్తుందండి. ఇక్కడ రెక్టాంగులర్ గ్రో బ్యాగ్ చూసారా, దీంట్లో మొత్తం ఒక్కటే కాదండి, 4 రకాల కాయగూరలు వేసి ఉంటాను, నాకే గుర్తులేదు, ఒకసారి లెక్కెడదా ఉండండి. ఇక్కడ ఆనప కనిపిస్తుంది కదండి, కాయలు చిట్టి చిట్టి కాయలు. అలాగే ఇది నేతి బీరండి. నెక్స్ట్ బీరకాయలు కూడా మీకు కనిపిస్తాయి. ఇదిగోండి కీరా కూడా ఉందండి, చిన్న కీర ఇప్పుడు చూపిస్తాను, ఎంత ముద్దుగా ఉందో చూడండి. అంటే ఇది కొంచెం డిఫరెంట్ వెరైటీ అండి, నేను తమిళనాడు నుంచి తీసుకొచ్చాను. ఇలాగా మనకి రెక్టాంగులర్ దాంట్లో వేయడం వల్ల అండి వేరు వ్యవస్థ బాగా విస్తరించి చక్కగా మనకి దిగుబడి బాగా వస్తుంది. దీంట్లోనే ఇప్పుడే కాకర పూత వస్తుందండి. పొట్ల నేను డ్రమ్ములో వేశాను, అది కూడా మీకు ఇదే పందిరి మీద పాకిచ్చానండి. మనకి పందిర్లు అంటే అడ్డ పందిర్లు వేస్తాము, నిలువు పందిర్లు కూడానండి. మనకి గోడలు ఉంటాయి కదా, ఆ గోడల ఏరియా వేస్ట్ కాకుండా ఇలా మెష్ లాంటిది, లేదంటే మనం కొబ్బరి తాడుతోటైనా సరే అల్లేసుకోవచ్చండి. ఇటువంటి పందిర్లు వేసామంటే చూడండి ఎన్ని తీగజాతి మొక్కలు పాకినాయో దీని మీద. ఈ తీగజాతి మొక్కల్లో మా దగ్గర చిక్కుళ్ళలో 2 రకాలు ఉన్నాయండి. అలాగే తమ్మకాయల్లో కూడా 2 రకాలు ఉన్నాయి. ఆ నెక్స్ట్ దోస కూడా ఉందండి. అంటే దోసని పందిరి మీద పాకించట్లేదు కానీ ఆ నేల మీద వేరే వేరే మొక్కలు కలుకుంటూ పాకుతుంది. అలాగే బర్బాటి అంటారు కదండి, ఆ బర్బాటిలో కూడా long violet colour, long violet colour బర్బాటి ఉందండి. అలాగే ఇక్కడ బీన్స్ కూడా వేశానండి, అది మరి ఎలా వస్తుందో చూడాలి. ఇలా రకరకాల కాయగూరలు సంబంధించిన తీగజాతి మొక్కలకు సంబంధించినవన్నీ కూడా నేను పందిర్లు ఏదో ఒక రూపంలో అడ్డ పందిరో నిలువు పందిరో ఏదో ఒకటి వేసుకునండి సెట్ చేశాను.
మనం ఈ కాయగూరలు ఆకుకూరలు పెంచుకోవాలనుకోండి, ప్రత్యేకంగా విత్తనాలు మాటి మాటికి కొనుక్కోక్కర్లేదండి. ఇక్కడ కొన్ని రకాల ఆకుకూరలు నేను ఎలా కలెక్ట్ చేసుకుంటాను అన్నది కూడా చూపిస్తున్నాను. గోంగూర ఉంది కదండి, మా గార్డెన్లో 3 రకాల గోంగూరలు ఉన్నాయండి. ఎర్రది ఉంది, తెల్లది ఉంది, పుల్ల గోంగూర. అలా చూసారా కాయలు అవిని. మనం ఇలా ఉంచితే అండి ఆకులు కట్ చేసేసుకునండి, కొంచెం ఈ కాడలు తీసేసి ఎండబెట్టేస్తే చక్కగా విత్తనాలు తయారైపోతాయి. తయారయ్యాక ఒకసారి మనం గట్టిగా దులిపేసామనుకోండి, నేలనేసి మనం కొంచెం తట్టితే మొత్తం విత్తనాలన్నీ వచ్చేస్తాయి. అలాగే ఈ తోటకూర కూడానండి, చూసారా ఎర్ర తోటకూర నేను కేరళ నుంచి కలెక్ట్ చేశానండి ఎర్ర తోటకూర. ఆ తోటకూర నుంచి ఇప్పుడు ఎన్ని రకాలుగా ఎంతమందికి పంచడం జరిగిందో, ప్రత్యేకించి నాటకుండానే వచ్చేస్తూ ఉంటాయి నాకు మాటి మాటికి మొక్కలు. అలాగే గంగవావి లాకండి, ఇది మనకి కలుపు మొక్క కింద వచ్చేస్తుంది. దీనికి కూడా చిట్టి చిట్టి విత్తనాలు ఉంటాయండి, వాటితోటి ఆటోమేటిక్గా అవి మొలుస్తూ ఉంటాయి. ఇంకా మనకి కొండపిండాకు ఇప్పుడు కిడ్నీ ప్రాబ్లమ్స్కి, మన కిడ్నీలో స్టోన్స్ కరగడానికి వీటికి కొండపిండాకు చాలా యూజ్ అవుతుంది కదండి. ఆ కొండపిండాకు విత్తనాలు కూడా చక్కగా మనకి పడి లేచి వచ్చేస్తూ ఉంటాయండి. ఇలాగా మనకి ఒక్కసారి కనుక విత్తనాలు కలెక్ట్ చేసుకుని మన గార్డెన్లో నాటుకుంటే అటు ఆకుకూరలు అవనివ్వండి, కాయగూరలు, ఇప్పుడు టమాటాలు ఇవి కూడా మనమే విత్తనాలు బాగా ఎక్కువ శాతం మనకి మంచి ఫలసాయం వస్తున్న విత్తనాలు కలెక్ట్ చేసుకోవచ్చండి. అలాగా నేను పొట్ల చెట్టుని పండబెట్టేసి చట్నీ ఎండిపోతుంది కూడానండి, అది చూపిస్తాను. ఇదిగో చూడండి ఇక్కడ బీరకాయ ఇది తయారైపోతూ ఉందండి. ఇంక వదిలేసాను, ఎందుకంటే ఊరు వెళ్ళామండి, 4 రోజులు ఊరు వెళ్ళేసరికి అది కాస్త ముదిరిపోయింది. ఇంకా దాన్ని కోసి కంపోస్ట్లో కలపడం ఎన్ని ఎందుకులే ఉంచేద్దాం విత్తనాలకి, ఎందుకంటే లాంగ్ బీరండి ఎక్కువ కాస్తుంది కూడా, అందుకని వదిలేసాను. అలాగే ఇక్కడ పొట్ల చూడండి, చిన్న బీరకాయ కంటే కూడా చిన్నగా ఉంది పొట్ల. అంటే ఇలాగే నాకు చిన్న వెరైటీ కావాలని నేను తమిళనాడు నుంచి తెప్పించానండి. ఇవిగోండి ఇక్కడ ఇవన్నీ కూడా మీకు కాయలు కనిపిస్తూ ఉంటాయి, చిట్టి చిట్టి కాయలు వేలాడుతూ. ఇవి విత్తనం కావాలని నన్ను ఫ్రెండ్స్ చాలామంది అడిగారండి. అడగడంతో ఒక పండు ఉంచేసాను అనమాట. అంటే ఈ పొట్ల చక్క పండు అయ్యింది, పండు కాస్త ఇదిగోండి ఎండిపోతుంది. నేతి బీరండి, ఇలా చూస్తే చాలా ఉన్నాయి నేతి బీరకాయలు. అలాగే ఇక్కడ సొరకాయ అండి, లాంగ్ అనమాట, పొడవు మనకి గుండ్రంగా ఉంటాయి కదా లాంగు సొరకాయ. ఇది కొంచెం మాకు పెద్ద పెద్దగా సైజు ఎక్కువ సైజు అయినా కొంచెం హార్వెస్ట్కి అది ప్రాబ్లము, వండుకోవడానికి కష్టమైపోతుందండి పెద్ద పెద్ద సైజు కాయగూరలు ఉంటాయి. అందుకని చిట్టి పొట్లకాయ, అలాగే చిన్నగా ఉండే సొరకాయలు ఇలా పెంచుకోవడానికే మేము ట్రై చేస్తున్నాము. ఇవండి చిన్న చిన్న పిందులు వచ్చినాయి. ఈ హారిజాంటల్ పాటలు వేయడం వల్లే మనకి మంచి దిగుబడి వస్తుందండి.
ఈ సొరకాయ వీటితో పాటండి చిన్న సర్ప్రైజ్ అండి. నాకు ఈ సంవత్సరం అయితే చాలా చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. మీరు అంటారు ఇంత చిన్న బూడిద గుమ్మడికి ఈవిడ ఎంత సంబరపడిపోవాలా అని. అది సైజు కాదండి, ఎందుకంటే బూడిద గుమ్మడి టెర్రస్ మీద నేను కుండీలో పండించగలను అని ఎప్పుడు అనుకోలేదు. అటువంటిది నాకు చాలా చాలా హ్యాపీనిచ్చిన బూడిద గుమ్మడిని కూడా మీకు చూపిస్తానండి. ఇదేనండి నేను మురిసిపోతున్న గుమ్మడికాయ. ఎందుకంటే వీధి గుమ్మాన్ని కట్టుకుందాం గుమ్మడికాయలు తెచ్చామనుకోండి, 3 రోజులు కూడా ఉండట్లేదు. వాళ్ళు మన మీద కుళ్ళుకున్నారా వీళ్ళ మీద కుళ్ళుకున్నారా అని అనుకుంటమే కానీ లేత గుమ్మడికాయలు మనకి ఇచ్చేస్తున్నాడని మాత్రం మనకి తెలుసుకోలేకపోతున్నామండి. అందుకని చెట్టునే ముదురుతుంది కదా అని ఈ తీగ ఎండిపోతున్నా కానీ నేను వదిలేశానండి. బాగా ఆరనిచ్చి అప్పుడు కడదాం గుమ్మానికని. బాగుంది కదండి మా చిట్టి గుమ్మడికాయ, బూడిద గుమ్మడికాయ. ఇది కందండి ఇక్కడ, ఎందుకంటే ఇదంతా దుంపజాతి కూరల కోసం ఉంచాను కదా. చూసారా చిన్నగా కనిపిస్తుంది. హార్వెస్ట్ చేయాలండి. ఇదిగోండి ఇక్కడ దాకా వచ్చేసింది సైజు. ఇక్కడ అల్లం కూడా, పసుపు కూడా చూడండి పైదాకా వచ్చినాయి. ఈ దీంట్లోనూ వచ్చినాయి, ఇక్కడ కూడానండి కనిపిస్తుందండి పసుపు. ఈ పార్ట్ కూడా చూసారా. ఇంకా హార్వెస్ట్ చేయాలండి ఈ పసుపు. చూడండి కొమ్ములు ఎంత చక్కగా తయారైనాయో. హార్వెస్ట్ చేసేస్తాను. ఇంకా ఇలాగ ఆకులు బాగా డ్రై అయ్యాక మనం హార్వెస్ట్ చేస్తాయండి ఎక్కువ దిగుబడి వస్తుందండి మనకి. అందుకని ఆకులు బాగా డ్రై అయిపోవడం కోసం ఉంచాను అనమాట. అలాగే ఇక్కడ పెండలం కూడా ఉందండి, ఇది డ్రై అయిపోయింది. పెండలం అంటే పొడవుగా ఉంటుంది కదండి దుంప, తీయాలి. ఇది హార్వెస్ట్ చేసేస్తాను. ఇది 2 in 1 vegetable అండి. దీన్ని ఆకుకూర కింద తీసుకోవచ్చు మనం. చామాకులతో పప్పు రకరకాల, మీరు యూట్యూబ్లో కొట్టారంటే చాలా వంటలు వచ్చేస్తాయండి చామాకుతోటి. అలాగే ఇక దుంప అండి, దుంప కూడా చక్కగా మనం రకరకాల కింద ఉపయోగించుకోవచ్చు. ఇలాగ చామను పెంచుకున్నాం అనుకోండి ఈజీగాను పెరుగుతుంది, మనకి ఆకుకూర కింద ఉపయోగించుకోవచ్చు, దుంప కింద కూడా ఉపయోగించుకోవచ్చు అండి. చామలో కూడా అస్సాం వెరైటీ కూడా ఉందండి నా దగ్గర. అస్సాం నుంచి ఫ్రెండ్స్ పంపించారనమాట, అవి కూడా నాటాను. చాలా పొడవుగా వస్తుందండి దుంప. చామ అంటే మనకి చిన్న సైజుగా ఉంటుంది కదా, అస్సాం వెరైటీ లాంగ్గా వస్తుందండి చామ దుంప. అందుకని చెప్పేసి 2 వెరైటీస్ పంపించారు, లావుగా పొడవుగా ఉండేది, కొంచెం లావుగా పొట్టిగా ఉండేది. 2 వెరైటీస్ కూడా నేను నాటానండి. సీడ్స్ అవి దుంపలు పెంచాక మా ఫ్రెండ్స్కి అందరికీ డిస్ట్రిబ్యూట్ చేద్దామని.
ఇప్పటి వరకు మా సెకండ్ ఫ్లోర్ టెర్రస్ అండి, అదేనండి సింగిల్ రూమ్ ఏరియాలో ఉన్న టెర్రస్లో మేము పండిస్తున్న రకరకాల ఆకుకూరలు, కాయగూరలు, దుంపజాతి కూరలు, తీగజాతి కూరలు, ఇలా రకరకాల కాయగూరలు మన నిత్యావసరాలకి ఏ రకంగా అవసరం పడే కూరలు ఉన్నా కానీ అవన్నీ మా గార్డెన్లో ఉండేలాగా మేము ఎలా పెంచుతున్నాము ఏంటన్నది మీకు చూపించాను కదండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మీకు మా టెర్రస్ గార్డెన్ మీద పెంచుతున్న పూల మొక్కలు, పళ్ళ మొక్కలు, మెడిసినల్ ప్లాంట్స్ ఇటువంటివి కూడా చూపిస్తానండి. ఓకే అండి, thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.